నమస్తే అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. ఈరోజు వీడియోలో ఆరోగ్యకరమైన breakfast ను మూడు రకాలుగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ఆరోగ్యకరమైన మల్టీగ్రెయిన్ dosa కోసం గిన్నెలోకి ఒక కప్పు కొలత చొప్పున వేరుశనగ గుళ్ళు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, తెల్ల శనగలు, అలసందలు, ఉలవలు, సోయాబీన్స్, పెసలు, రాజ్మా తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. తెల్లారాక మరోసారి కడిగి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని కొంత పిండిని గిన్నెలోకి తీసుకొని సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి రెండు మూడు రోజులు ఊతప్పం, గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు. పిండి మూడు నాలుగు గంటలు ఫర్మెంట్ అయితే కూడా ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండు గరిటెల పిండిని తీసుకొని వేడివేడిగా ఉన్న పెనంపై వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్పూన్ నూనె వేసి ఒకవైపు ఎర్రగా కాల్చుకోవాలి. ప్లెయిన్గానైనా బాగుంటుంది. అలానే తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపి వెజ్జీస్ మిక్స్ను కారపొడిని దోశపై స్ప్రెడ్ చేసి తిన్నా ఇంకా బాగుంటుంది. అంతేగాక రెండు గరిటెల పిండిని పెనంపై వేసి వెజ్జీస్ మిక్స్ కొంచెం నూనె వేసి పిండిని లైట్గా స్ప్రెడ్ చేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఎర్రగా రెండు వైపులా కాలనిచ్చి వేడివేడిగా తింటే ఎంతో రుచిగా ఉండే tiffin రెడీ. ఒక్కో రోజు ఒక్క వెరైటీ చేసుకొని తినొచ్చు. ఒకే పిండితో పలు రకాల టిఫిన్స్ తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన vantalu మన ఛానల్లో healthy recipes అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓసారి విజిట్ చేయండి. Thank you అండి.